Sir.
Nithya Nithya ma'am Nithya ma'am here.
Hello.
Ma'am, ఈ సినిమా ఆ, తర్వాత తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది.
నా పెళ్లి గురించా?
సో అంటే డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి.
ఎవరితో? అవునా? ఏ నాకేం తెలియదు సరే, எனக்கே என்ன நடக்குது మీడియాలో అంతే.
సోషల్ మీడియాలో సోషల్ మీడియా యా
ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. నేనేం చెప్పాలి?
కానీ కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించిందా, చేసుకోవద్దనిపించిందా?
వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు, డైరెక్టరు హీరో ఇద్దరు.
ప్రాపర్గా చెప్పండి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, లేదు లేదు, నువ్వు పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకోవడం చాలా మంచిది అని చెప్ అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే. ఓకే.
ఆ, చాలా ట్రై చేస్తారు అందరూ. They are very pro marriage. So దాని గురించి ఇలా మాట్లాడితే, లేదు నిత్య, ఇది చాలా మంచి విషయం, లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను. కానీ I'm not convinced.
పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటి?
పెళ్ళి పైన ఎందుకండి ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి, ఈ పెళ్ళి గోల ఏంటి అందరికీ?
విజయ్ గారు, విజయ్ సేతుపతి గారు,
విజయ్.
ప్లీజ్ అందరూ కూడా sir
hi.
Yes sir, hi.
Madam గురించి మాత్రమే అడగరా?
So
No personal questions, please.
Thalaiva Thalaivi last Sunday నేను చూశాను సినిమా. మీరిద్దరు కొట్టుకుంటుంటే విపరీతంగా ఎంజాయ్ చేశా ఆన్ స్క్రీన్లో. సో అంత గట్టిగా నిజంగా కొట్టుకున్నట్టు అనిపించింది. ఆన్ సెట్లో మీరు ఏమైనా సఫర్ అయ్యారు, ఇంజ్యూర్ అయ్యారా అని?
I yeah she hit that that she throw that pin, no, but but seriously, అందరు ఇంకా ఒక ఫైట్ ఉంది అందులో, ఇక్కడ బ్లడ్ వచ్చింది నాకు.
Sir, you said it didn't hit hurt you.
I told you, right? Yes.